రండి సార్.
నా పేరు గోరపల్లి గోవిందు రాజు. ఆ, ఈరోజు వంగవీటి మోహన రంగ గారు మా బెజవాడ బొబ్బిలి ప్రజా ప్రజాబంధు పేదల పా- పా- పేదల పది పన్నిది ఏ డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈరోజు అభిమానులు కానీ, ఆయన ప్రేమించే వాళ్ళు కానీ అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయనకి శ్రద్ధాంజలి కట్టిస్తున్నారు. ఏ, ఆయన లేని లోటు ఈ సమాజానికి ఎంతో ఆ, లోటు అనేది, తీరని లోటు అనేది ఈ సందర్భంగా మేము అందరూ చెప్తున్నాం. ఆయన ఉండుంటే ఈరోజు అన్ని వర్గాలు, అన్ని పేదవాళ్ళు అందరూ ఎంతో బాగుండండి, ఎంతో ప్రయోజులైన అనేసి నా వ్యక్తిగతంగా మనవి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ పాలు పాల్గొన్న ఈ మా అభిమానులకు, ఆయన ప్రేమించే వ్యక్తులందరికీ ఇదే మనస్ఫూర్తిగా మా రాధా రంగా మిత్రమండలి నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.